అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీ అందరికీ తెలుసు ఈ ఎద్దుగానుగలు ఉన్నాయి అని చెప్పేసి. అయితే నూనె తీసిన తర్వాత మనకి చెక్క ఇలా వస్తుంది అనమాట. ఇది వేరుశనగ చెక్క. అయితే ఇంతకుముందు ఈ చెక్కని ఇలాగే మేము సేల్ చేసేవాళ్ళం, అంటే పొలాలకు కానీ లేకపోతే పశువుల దానాకు కానీ. అయితే ఈ చెక్క మా దగ్గర అంటే బయట మీకు వచ్చే చెక్కతో పోలిస్తే కొంచెం ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఎక్కువే ఉంటుంది ఖరీదు. ఎందుకు అంటే మేము 12 కేజీల పప్పు వేస్తే 4, 4.5 లీటరు నూనె వస్తుంది అనమాట మాకు. ఇది ఆయిలీగా ఉంటుంది నిజం చెప్పాలంటే, ఫుడ్కి చాలా బాగా ఉపయోగపడిద్ది కూడా దానాగా పశువులకి అది పెట్టుకోవాలంటే. కానీ ఈ చెక్కని మనం ఇలాగే అమ్మితే రైతులు కానీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అందుకని చెప్పేసి మనము ఈ చెక్కని ఇలాంటి పౌడర్ రూపంలో తీసుకొచ్చాం. చూసారా ఎంత ఫైన్ పౌడరు, చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగా తినాలి అనిపించేలా ఉందన్నమాట పౌడరు, వేరుశనగ చెక్క పౌడరు. అలాగే మన దగ్గర నువ్వులు అంటే మీరు అడిగితే వేయిస్తాం ఇది. అయితే వీటిని వేటి వేటికి వాడుకోవచ్చు అని మీరు అడిగితే కోళ్ళకి దానాగా వాడుకోవచ్చు. మీకు పశువులు ఉంటే ఆవులు కానీ ఎద్దులు కానీ గేదెలు కానీ లేదా గొర్రె పిల్లలు కానీ అలా ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టుకోవచ్చు. వేరుశనగలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బరువు పెరిగే అవకాశం ఉంటుంది అనమాట కోళ్ళైనా ఏవైనా. అలాగే దీన్ని మనము ఈ మొక్కలకి ఇలా ఉంటాయి కదా, ఇలా భూమిలో అదే మేము ఇంతకు ముందు ఇది వేసేవాళ్ళం. ఇది వేస్తే కలవడానికి చాలా రోజులు సమయం పట్టేది. అయితే ఇప్పుడు మనము దీన్ని మనం భూమిలో కానీ చల్లేసామంటే, ఇప్పుడు పంట వేసుకోబోయే ముందు రోటావేటర్ వేయించడం అలా చేస్తారు కదా, దీన్ని మీరు తీసుకొని ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళైనా లేదా మామూలుగా అయినా సరే మేము కొంచెం బలంగా, ఇప్పుడు మనకి గత్తం లాంటివి ఏం దొరకట్లేదు కదా, అంటే ఎరువు లాంటిది దొరకట్లేదు కదా, పశువుల ఎరువు అలాంటిది, అలాంటి వాళ్ళు దీన్ని తీసుకొని మీరు వ్యవసాయం మొదలు పెట్టబోయే ముందు పొలానికి ఇది ఇచ్చేసి ఈ పౌడర్ని చల్లేసేసి మనం మళ్ళీ తిరగేపించుకున్నామంటే ఇది వానపాములకి మంచి ఆహారంగా ఉపయోగపడిద్ది అనమాట. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం వేరుశనగ మనకి తెలుసు. ఎటువంటి పొలానికైనా సరే, లేదా మేము టెర్రస్ గార్డెన్ పెట్టుకున్నాము కుండీలల్లో వేసుకోవాలి అన్నా సరే ఒక్కొక్క కుండీకి వారానికి ఒక గుప్పెడు చొప్పున చిన్న గుంటలా తీసుకొని వేసుకున్నామంటే మంచి బలం అనమాట మొక్కకి. మేము విడిగా ఎరువులు అవి తయారు చేసుకోలేకపోతున్నాం అన్న వాళ్ళకి, అలాగే వానపాములకి మంచి ఆహారంగా కూడా ఇది ఉపయోగపడిద్ది అనమాట. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. సో మన దగ్గర ఇది ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టి మాకు ఇలా పౌడర్ కావాలి అని కానీ మీరు మెసేజ్ పెట్టారంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ని వాళ్ళు ఇస్తారు. Thank you.